ఎన్నికల వేళ డీప్ ఫేక్ వీడియోలు రాజకీయ పార్టీలను షేక్ చేస్తున్నాయి. కేంద్ర హోంమంత్రి అమిత్ షా వ్యాఖ్యలతో చేసిన మార్ఫింగ్ వీడియో కలకలం రేపడంతో బీజేపీ కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేసింది. డీప్ ఫేక్ వీడియోలు సృష్టిస్తూ ఎన్నికల్లో లబ్ధి కోసం ప్రయత్నిస్తున్నారన్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరింది.
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాయంతో చేస్తున్న ఈ డీప్ ఫేక్ వీడియోలు రాజకీయ పార్టీల కొంపముంచుతున్నాయి. ఇంతకాలం సెలబ్రిటీలకే శాపంగా మారిన మార్ఫింగ్ వీడియోలు ఇప్పుడు ఎన్నికల వేళ నేతలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. ప్రత్యర్థుల విజయావకాశాలను దెబ్బతీసేందుకు ఈ డీప్ ఫేక్ టెక్నాలజీతో రూపొందిస్తున్న వీడియోలు కలకలం రేపుతున్నాయి. తాజాగా కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా పేరిట వైరల్ అవుతున్న మార్ఫింగ్ వీడియోపై ఢిల్లీ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. తెలంగాణ కాంగ్రెస్ నాయకులతో పాటు సోషల్ మీడియా విభాగానికి నోటీసులు జారీ చేశారు. ఇదే కేసులో పీసీసీ అధ్యక్షుడిగా ఉన్న సీఎం రేవంత్ రెడ్డికి కూడా సమన్లు జారీ చేసి మే ఒకటో తేదీన ఫోన్ తీసుకుని విచారణకు హాజరు కావాలని సూచించారు. అమిత్ షా మార్ఫింగ్ వీడియోను రేవంత్ రెడ్డి ఎక్స్ లో పోస్ట్ చేశారని ఢిల్లీ పోలీసులు ఆరోపిస్తున్నారు. ఢిల్లీ పోలీసులు దర్యాప్తు కొనసాగుతుండగానే కమల్నాథులు మార్ఫింగ్ వీడియో విషయాన్ని ఎన్నికల సంఘం దృష్టికి తీసుకెళ్లారు. ఉదాహరణలతో సహా ఫేక్ వీడియోల లింకులను లేఖలో ప్రస్తావించారు. బాలీవుడ్ నటులు రణ్వీర్ సింగ్, అమీర్ ఖాన్ తో పాటు అమిత్ షా వ్యాఖ్యలను వక్రీకరించిన విషయాలను
ఏడాదిగా ప్రయత్నించిన సంతానం కలగలేదా? నోవా ఐవీఎఫ్ లో ఫెర్టిలిటీ ఎక్స్పర్ట్స్ ను కలవండి. మాతృత్వం కల నెరవేర్చుకోవడానికి ఉచితంగా సంప్రదించండి.
తమ ఫిర్యాదులో పొందుపరిచారు బీజేపీ నేతలు. ప్రధాని మోదీని మెచ్చుకుంటూ రణ్వీర్ సింగ్ చేసిన వ్యాఖ్యలను ఎడిట్ చేసి మోదీని తీవ్రంగా విమర్శించినట్టుగా ఫేక్ వీడియో రూపొందించడం ఇటీవలే దుమారం రేపింది. ప్రధాని తమ హామీలను నిలబెట్టుకోలేకపోయారని, అలాగే ఆర్థిక వ్యవస్థను చక్కదిద్దలేకపోయారంటూ వీడియోలో విమర్శలు గుప్పించారు. అదే సమయంలో కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలంటూ అమీర్ ఖాన్ మాట్లాడినట్టుగా వీడియో రూపొందించడం ప్రకంపనలు క్రియేట్ చేస్తోంది. కాంగ్రెస్ పార్టీ సింబల్తో పాటు నినాదాలు కూడా వీడియోలో ఉన్న విషయాన్ని బీజేపీ నేతలు ఈసీ దృష్టికి తీసుకెళ్లారు. తరచుగా ఫేక్, డీప్ ఫేక్ వీడియోలు పోస్ట్ చేస్తున్న సమాజ్వాదీ పార్టీ ప్రధాన కార్యదర్శి లాల్జీ వర్మ, యూత్ కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు బివి శ్రీనివాసులపై ఈసీకి ఇచ్చిన ఫిర్యాదులో ప్రస్తావించారు కమల్నాథులు. ఫేక్, డీప్ ఫేక్ వీడియోలు సృష్టిస్తూ ఎన్నికల్లో లబ్ధి కోసం ప్రయత్నిస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని ఎన్నికల సంఘాన్ని కోరారు. IT యాక్ట్లోని సెక్షన్ అరవై ఐదు, అరవై ఆరు D, I P C section one seventy one C, four sixty nine, four ninety nine తో పాటు model code of conduct clause two para one ప్రకారం చర్యలు చేపట్టవచ్చని సూచించారు. డీప్ ఫేక్ టెక్నాలజీతో తయారయ్యే కంటెంట్ ను గుర్తించి వాటిని తొలగించేలా సోషల్ మీడియా సంస్థలకు కూడా ఆదేశాలు ఇవ్వాలని ఎన్నికల సంఘాన్ని కోరింది బీజేపీ. ఎన్నికల సమయంలో తప్పుడు సమాచారం, నకిలీ వార్తల వ్యాప్తి ఆందోళనకరంగా మారడంతో వీటి కట్టడికి ఎన్నికల సంఘం కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటోంది. వాట్సాప్, ఫేస్బుక్, ఎక్స్, యూట్యూబ్ తదితర మాధ్యమాల్లో విస్తృతంగా ప్రచారమవుతున్న వీడియోలను అధికారులు ఎప్పటికప్పుడు ఫ్యాక్ట్ చెక్ చేసి మిత్ వర్సెస్ రియాలిటీ వెబ్సైట్లో పొందుపరుస్తున్నారు. వైరల్ అవుతున్న అసత్యాలతో పాటు వాస్తవ సమాచారాన్ని జోడిస్తున్నారు. ఎన్నికల సంఘం ఇంత చేస్తున్నా ఈ డీప్ ఫేక్ మార్ఫింగ్ వీడియోలు సామాజిక మాధ్యమాల్లో హల్చల్ చేస్తున్నాయి. ఈ వీడియోలను గుర్తించేలోపే లక్షలాది మందికి చేరుతున్నాయి. ఈ కారణంగా ఓట్లకు గండిపడి అసలుకే మోసం వచ్చే అవకాశం ఉండడంతో రాజకీయ పార్టీలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. గెలుపోటములను శాసిస్తున్న డీప్ ఫేక్ మార్ఫింగ్ వీడియోలను కట్టడి చేయడానికి ఈసీ మరింత కట్టుదిట్టంగా వ్యవహరించాలని రాజకీయ పార్టీలు కోరుతున్నాయి. ఫేక్ వీడియోలతో నీచ రాజకీయాలకు పాల్పడే వారికి చెక్ పెట్టాలని నేతలు డిమాండ్ చేస్తున్నారు.